నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Trailer Prabhas గారు ట్వీట్ చేయబోతున్నారని సోషల్ మీడియాలో రిలీజ్ చేయబోతు తెలిసింది సార్, నిజమేనా అది?
అవునండి. ఇప్పుడు ఇంకొక మరికొద్ది నిమిషాల్లో, అంటే మనం ఇది బయటకు వచ్చేసరికి అది రిలీజ్ ట్రైలర్ ఆల్రెడీ ఆయన, అంటే రిలీజ్ గ్లింప్స్ అంటా ఉండి. సో దాన్ని ఆహ్, ప్రభాస్ గారు రిలీజ్ చేస్తున్నారన్నమాట. And we are very thankful that no Prabhas గారు is helping us.
అంటే ప్రభాస్ గారు చూసి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్? అదే ట్రైలర్ చూసి.
సో ట్రైలర్ చూసిన తర్వాత ఆయన చాలా ఎక్సైట్ అయ్యారండి. ఆయన ఫస్ట్ గ్లింప్స్ నుంచి గ్లింప్స్ చూసిన తర్వాత మాట్లాడారు. స్వీటీ విశ్వరూపాన్ని అప్పుడే చూపించామన్నమాట, కొంచెం చిన్న మెతుకులాగా. ట్రైలర్ చూసినారు, ఆయనకు చాలా నచ్చింది. He really felt you know action wise కావచ్చు, ఎమోషన్ వైజ్ కావచ్చు, అది ఆ విషయం చెప్పారండి. ఇప్పుడు రిలీజ్ గ్లింప్స్ ఆయన ద్వారా అందరూ ఆడియన్స్ చూడబోతున్నారండి.
ఆయనతో మీకు రిలేషన్ మొదటి నుంచి ఉందా సార్ ప్రభాస్ గారు?
వేదం సినిమా నచ్చిన తర్వాత is a friend for everyone, darling to entire industry అండి.
అందరికి
ఎగ్జాక్ట్లీ అండి, అలాగా పరిచయం అండి.
ఇంకా కొన్ని గంటల్లో సినిమా రిలీజ్ కాబోతుంది సార్.
అవునండి.
As of now me state of mind ఎలా ఉంది?
చాలా కామ్గా, సెరీన్గా, ప్రశాంతంగా ఉన్నామండి. సో లాస్ట్ మినిట్ ఎగ్జామ్ వెళ్ళే ముందు కొన్నిసార్లు పుస్తకాలు తెరుస్తామండి. ఇప్పుడు ఏంటంటే, సో ఆడియన్స్కి no to reach, no to tell more people that no రేపు ఎలాగో హాలిడే, ఈద్ సందర్భంగా, ఓనం సందర్భంగా, కొన్ని రాష్ట్రాలు ఇక్కడ ఈద్ లాగా. So we are expecting a large footfalls in the theatres. For that A push కోసం, ఆ పుష్ కోసం ట్రై చేస్తున్నామండి.
జనరల్ గా రిలీజ్ కు ముందు ఉండే టెన్షన్ ఉంటుందా? జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఏంటి, ఎలాంటి రిజల్ట్ రాబోతుంది?
అంటే సినిమా తీసిన తర్వాత ఒక ఉజ్జాయింపుగా తెలిసిద్దండి. బట్ నాకు ఇప్పుడు ఏంటంటే ఆ టెన్షన్ కన్నా ఒక ఉత్సాహం ఉందండి.
Okay,
I know what we have అన్నమాట. సే అనుష్క గారి great performance and full on action film అండి. అందులో బ్రిలియంట్ ఎమోషన్స్ ఉన్నాయి. ఒక రిడెంప్షన్ అంటే ఒక కథ అండి. ఇవన్నీ కుదిరినాయి కాబట్టి ఆ, నాకు చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నానండి. So that no how audience gonna receive అనేది.
టోటల్ అవుట్పుట్ చూసుకున్నారా సార్, ఎలాంటి కాన్ఫిడెన్స్ ఉంది?
అంటే అనేక సార్లు సినిమా చూస్తాము. బట్ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత మాస్టరింగ్ చేసేటప్పుడు టెస్ట్ చేసుకుంటాము క్యూబ్ దగ్గర. ప్రతిసారి చూసినప్పుడు చాలా ఆ, అందంగా, ఆనందంగా అనిపించిందండి. నువ్వు ఒక సినిమా తీద్దామని ఎంటర్ అయ్యాము, దాన్ని అచీవ్ చేసామని కంప్లీట్ సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
పర్టికులర్గా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మో మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీగా ఘాటి ఉంది సార్.
అవునండి. అవునండి.
అందరు అందరి దృష్టి ఘాటి మీదే ఉంది. అందరూ ఇప్పుడు క్రిష్ క్రిష్ గారు ఏం చేశారు, ఎలా ఎలా ఉంటుంది సినిమా అని ఒక రకమైన యాంగ్జైటీ ఉంది సార్. ఏంటి సార్, ఎలా ఎలా ఉండబోతుంది?
ఒక
దీన్ని మీరు ఈ ప్రెజర్ని ఓవర్కమ్ చేయడానికి?
అంటే ఒక కొత్త ప్రపంచం అండి. ప్రెషర్ అనేదంటే ఎంతవరకు స్- ఎంత మేరకు సక్సెస్ అవుతుందనేది ఆహ్, అదొక ఆశ. ఆ ప్రెషర్ అనేది దాని మీద ఉంటే ఉండొచ్చండి. బట్ ఈ సినిమాలో ఒక కొత్త ప్రపంచం అండి. ఇంతవరకు మనం చూడని వరల్డ్ అన్నమాట. తూర్పు కనుమల్లో ఘాట్లలో ఉండే ఘాటీల గురించిన కథ అన్నమాట. దానికి తోడు సూపర్ స్టార్డమ్ ఉన్న అనుష్క గారు ఫుల్ ఆన్ యాక్షన్ మూవీ మొదటి నుంచి చివరి వరకు చేసిన ఒక స్- ఆ, ఒక సినిమా. దానితో పాటు ఒక చాలా గొప్ప పర్ఫార్మెన్సెస్ అన్నీ ఆ, కుదిరిన సినిమా అండి. విక్రమ్ ప్రభు గారు కావచ్చు, చైతన్యరావు గారు కావచ్చు, జగపతి బాబు గారు, రవీంద్ర విజయ్, ఇలా ఆన్సాంబుల్ కాస్ట్ ఉన్న యాక్టర్స్ అందరూ చాలా బెస్ట్ ఆఫ్ the performance. మంచి కథ దొరికింది. చింతకింది శ్రీనివాస గారు రాసిన కథ అన్నమాట. బుర్రా సాయి మాధవ్ గారి సంభాషణలు, కొత్త మ్యూజిక్ డైరెక్టర్ సాగర్ గారు, కొత్త డిఓపి అండ్ రామ్ కిషన్ మాస్టర్, ఒక తోటతరణి గారు, ఐశ్వర్య రాజీవ్ గారు, ఒక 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 ఎంటైర్ యూనిట్, ఒక టీమ్స్ అన్ని కలిపి ఒక పెద్ద ఎక్సైట్మెంట్గా ఆడియన్స్కి చూపించబోతున్నామండి. These will be the U S Ps of the film. I'm sure they will lap it in a big way అండి.
అంటే ఈ సినిమా మీ కెరీర్‌లోనే అంటే ఇప్పటివరకు మోస్ట్ కమర్షియల్ మూవీలా కనిపిస్తుంది. అంటే ఫస్ట్ టైం క్రిష్ గారి సినిమాకి కమర్షియల్ టచ్.
అంటే జాన్రా అండి.
ఆ!
ప్రతి సినిమాకి ఒక జాన్రా తీసుకుంటాం. అది హిస్టారికల్ జాన్రాలో గౌతమిపుత్ర శాతకర్ణి చేసాం. It's a huge commercial film.
హ్మ్.
ఇదేంటంటే యాక్షన్ సినిమా ఒక జాన్రా అయితే అందులో ఒక అద్భుతమైన కథ, ఒక రిడెంప్షన్ స్టోరీ అవి పెట్టి ఒక ఆ, పెద్ద యాక్షన్ సీక్వెన్స్ తోటి ఒక ఒక విక్టిమ్ ఎలా క్రిమినల్గా మారింది, తర్వాత ఎంత లెజెండ్గా ఎలా ఎదిగిందనేది చెప్పే కథ ఆ, ఘాటి అండి.
హ్మ్.
ఈ జాన్రా వైజ్ చూసి ఇంకా ఎక్కువ కమర్షియల్ కనపడుతుంది.
ఓకే.
కమర్షియల్ అంటే ఎక్కువ డబ్బులు వచ్చే cinema. I'm expecting a lot from this movie అండి.
సరే, అంటే ఈ సినిమా కోసం ఈ కథకు వై అనుష్క అంటే ఏం చెప్తారు సార్? అంటే అనుష్క
తను తప్ప ఇంకెవరున్నారండి? సో ఒక ఘాట్లలో ఘాటీగా భుజాన వంద కేజీల నుంచి నూట యాభై కేజీలు మోసుకుంటూ ఆ, తిరిగే అమ్మాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే వెస్ట్రన్ ఘాట్స్ను పటమట కనుమల్లో నుంచి, పడమర కనుమల్లో నుంచి ఆమె తూర్పు కనుమల్లో ఘాటీ క్వీన్గా అన్నమాట. అంతా విధిలిఖితం అంటారు కదండి ప్రతి కథ.
హ్మ్.
సో స్వీటీ గారికి ఒక గ్రేస్ ఉందండి. You know ఆ పర్ఫార్మెన్స్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అండ్ నేను చెప్పినట్టు సూపర్ స్టార్డమ్ అన్నమాట. అరుంధతి నుంచి ఇప్పటిదాకా తన గ్రాఫ్ చూసుకుంటే ఇరవై ఏళ్లలో తనకంటూ ఒక huge fan following, fan base ఉంది. ఆ అభిమానులందరికీ పండగలాగా ఉండే సినిమా ఈ సినిమా. ఈ సినిమాకి ఆ శీలావతి అనే క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా స్వీటీ గారు మాత్రమే సూట్ అవుతారండి. ఇది మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం. కొంత కొంతమందికి అది అప్లై అయింది. ఇది స్వీటీ స్వీటీ గారికి అప్లై అయిందండి.
అంటే ఈ శీలావతి క్యారెక్టర్ అంటే అది ఆ గంజాయి సాగు, గంజాయిలో ఒక మేలు రకం గంజాయికి ఒక పేరు సార్ శీలావతి అని.
అవునండి, అవునండి.
సో ఆ ఆ క్యారెక్టర్ నేమ్‌కి అదే పెట్టడానికి రీజన్ ఏంటి సార్? అంటే
అది కథలో చిన్న సబ్ సబ్ స్టోరీ ఉంటే అది మీరు సినిమా చూసిన తర్వాత అర్థమవుతుందండి యాక్చువల్గా.
ఓకే. అంటే ఈ గంజాయి సాగు అనేది ఒక బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు తె- తెలుగు రాష్ట్రాల్లో.
అవునండి, అవునండి.
సో ఈ ఈ కథకు ఇప్పుడు ఈ బర్నింగ్ ఇష్యూకి ఏమైనా రిలేటెడ్‌గా ఉంటుందా సార్? క హ్మ్.
అంటే రిలేటెడ్ అండి యాక్చువల్గా. ఇది ఒక సొసైటికల్ ఇష్యూ అండి. సామాజిక సమస్య ఈ గంజాయి అనేది. రెండు ప్రభుత్వాలు చాలా ఉక్కుపాదంతో అణిచేయడానికి ప్రయత్నిస్తున్నాయి అన్నమాట.
హ్మ్.
ఇది ఈ సినిమా చూస్తే సినిమాలో గ- నేపథ్యం అంతా అలా ఉంటుందండి. వాళ్ళ విత్తనం నుంచి గంజాయి విత్తనం నుంచి గంజాయి వర్తకం దాకా వాళ్ళు చేసే అన్నీ ఈ సినిమాలో ఉంటాయి. దాన్ని వీళ్ళ ఘాటీలు ఏంటి, డిఫరెంట్ ఆ ఎకో సిస్టమ్ ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారనేది చాలా ఆ గ్రాఫ్ అంతా క్లియర్గా సినిమాలో ఉంటుందండి.
అంటే అనుష్క గారి క్యారెక్టర్ ఏంటి సార్? అంటే ఈ గంజాయి నిర్మూలనకు ఆమె ఏమన్నా నడుము కట్టి అలా అలా ఏంటి సార్?
అది సినిమా సినిమా చూడాలండి.
ఆ!
ఒక ఘాటి, ఒక విక్టిమ్, ఒక క్రిమినల్, ఒక లెజెండ్, దీని మధ్యలో జరుగుతుందండి. మొత్తం ఇప్పుడు కథ చెప్పేస్తే రేపు ఎలా అండి, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా లేదు.
ఏంటి సార్? అంటే ఈ సినిమాలో అనుష్క గారికి ఒక యాక్షన్ ఎనిమిది యాక్షన్ ఎపిసోడ్‌లు ఉన్నాయని అన్నారు సార్. అవి చాలా హైలైట్ ఉండబోతుంది సినిమాలో అంటున్నారు.
యాహ్! అవునండి. సో అంటే ఒక జాన్రానే యాక్షన్ జాన్రాగా ట్రీట్ చేస్తూ తీసిందండి.
హ్మ్.
ఇది చెప్పాలనుకున్న కన్న కథని యాక్షన్ దట్టించి చెప్పడానికి చేసిన ప్రయత్నం అండి.
హ్మ్.
సో you will see Anushka గారు ఒక ఒక వంద కేజీల బస్తాని లేపినా, వంద కేజీల మనిషిని ఎత్తి కొదేసినా కూడా చాలా చూడటానికి న్యాచురల్గా ఆమె మాత్రమే చేయగలదు అన్నట్టు ఉంటుందండి.
హ్మ్.
That you will see అండి.
ఇంకా అనుష్క గారు కాకుండా మిగతా క్యారెక్టర్‌లు ఏంటి సార్? ఎలా ఎలాంటి స్ట్రాంగ్ క్యారెక్టర్‌లు?
విక్రమ్ ప్రభు గారు దేశీరాజు అనే క్యారెక్టర్ చేశారండి. ఈ దేశీరాజు క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఆయన అనుకున్నాం, ఎందుకంటే ఆయన ఫిల్మోగ్రఫీలు ఇలాంటివి చాలా ఉన్నాయండి యాక్చువల్గా. ఆయన ఈ దేశరాజు క్యారెక్టర్లో ఒక పై పెయిన్ ఉంటుంది, ఆ ఘాటి ప్రైడ్ ఒకటి ఉంటుంది, ఒక పవర్ ఉంటుంది, తన ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న ఒక వ్యక్తి అండి. ఈ ఈ విక్రమ్ ప్రభు గారు అయితే ఒక ఎర్త్ మ్యాస్కులానిటీ అండ్ స్వచ్ఛమైన కళ్ళున్న యాక్టర్గా నాకు ఇప్పుడు అనుకుంటానండి. సో ఆయన ఈ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా తగినట్టు ఉంటుంది. At the same time Anushka గారితో ఈడు జోడు ఒక అంద అందమైన లవ్ స్టోరీ కూడా. సో అందుకని ఆయన ఆయన అప్రోచ్ అవ్వటం జరిగిందండి. అదేవిధంగా చైతన్యరావు గారు ఒక కుందుల నాయుడు అనే ఒక క్యారెక్టర్ అండి. యాక్చువల్గా ఒక స్ట్రీక్ ఉన్న వ్యక్తి అండి. ఈ కనుమల నావ్ అనే ఒక క్యారెక్టర్ అన్నమాట. ఆయన రవీంద్ర విజయ్ గారు మనం మంగళవారంలో చూసాము, చూసిన తర్వాత చాలా ఎక్సైటింగ్గా అనిపించింది అన్నమాట. ఆయన కాష్టాల నాయుడు అని ఒక క్యారెక్టర్. వీరు కాకుండా జగపతి బాబు గారండి, చాలా ఎక్సైటింగ్ క్యారెక్టర్ సినిమా మొత్తంలో అన్నమాట. ఒక చిన్న సూత్రధారి, చిన్న శ్రీకృష్ణుడి గారి పోలికలు లాంటి ఉన్నాయి. ఆయన విశ్వదీప్ అనే క్యారెక్టర్ అండి. సో గ్రేట్ వర్క్ అండి. చిన్న ఒక చాలా గమ్మత్తైన క్యారెక్టర్లో పెబ్బులి అనే క్యారెక్టర్లో రాజు సుందరం మాస్టర్ గారు ఉంటారండి. సో ఇలాగ అనేకమైన మంది యాక్టర్, వీటీవీ గణేష్ గారు, జాన్ విజయ్ గారు, వీళ్ళందరూ కూడా సినిమాలో ఉన్నారండి. So it's a full of ఒక మంచి ఆన్సాంబుల్ క్యాస్ట్ కుదిరింది. అందరూ గొప్ప పర్ఫార్మెన్స్ అండి. వీళ్ళతోటి ఈ కొత్త ప్రపంచంలో ఉండేసరికి కొత్త డ్రామాటిక్ వాల్యూ వచ్చింది సినిమాకి.
ఈ సినిమాలో ఉన్న యాక్షన్ ఎపిసోడ్‌లో కొన్ని రిస్కీ షాట్‌లు కూడా ఉండుంటాయి అనుష్క గారు చేసిన వాటిలో.
అవునండి.
అన్నీ ఆమె ఆ!
అన్నీ ఆమె చేశారండి. మీరు చూసిందంతా కూడా స్వీటీనేనండి. ఎక్కడ కూడా తన డెడికేషన్ చూసామండి. రామకృష్ణ మాస్టర్ కంపోజ్ చేసిన తర్వాత నేను కొంచెం ఇది ఎందుకులే రిస్క్ అని అంటే నో నో తను వెళ్ళి చేయటానికి ఇష్టపడేదండి. And thanks to the training from Baahubali అండి. దేవసేనగా తను ఆల్రెడీ నేర్చుకుంది స్టాన్సెస్, the way she ఆ స్టిక్స్ తిప్పటం కానీ, కత్తిని హ్యాండిల్ చేయటం కానీ, అది చాలా న్యాచురల్గా స్వీట్ ఒక ఏమాత్రం ఒక అరే ఏంటిది అనుకునేటట్టు కాకుండా చక్కగా కుదిరిందండి.
అంటే మీ సినిమాలంటే ఫ్యామిలీలో ఫ్యామిలీ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్‌కి డెఫినిట్‌గా క్రిష్ గారి సినిమాలంటే సెన్సిబుల్ ఎమోషన్స్ ఉంటాయి ఈ సినిమాలో అని ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అనుష్క గారంటే ఫ్యామిలీలో ఆమె కూడా మంచి ఇమేజ్ ఉంది. Family audience. So, ఆహ్, ఈ సినిమా యాక్షన్ సినిమాగా ఇప్పటి వరకు మనం అనుకుంటున్నాం కదా! ఇందులో ఫ్యామిలీ ఎమోషన్స్ గాని ఆహ్, ఎంతవరకు scope ఉంది సార్?
It's it's a complete beautiful love story ఉంటదండి. ఒక అందమైన ఆహ్, ఫ్యామిలీ గురించి, సొసైటీ గురించి అది అది కంపల్సరీగా ఉంటదండి. More than that human emotions అండి. మనుషుల గురించిన ఆహ్, డీప్ తీవ్రమైన భావోద్వేగాలతో చెప్పిన కథండి. అది మీకు క్లియర్‌గా కనపడుతుంది.
అంటే Krish mark of sensitive emotions కానీ, ఆ హ్యూమన్ రిలేషన్స్ అవన్నీ.
వంద శాతం అండి. అది కంపల్సరీగా అండి.
ఆ!
కథ చెప్పేదే మనుషుల గురించండి అది. యాక్షన్ యాక్షన్ వంటల్లో అనేది ఒక పాలు అటు ఇటు ఆహ్, యాక్షన్ పెరిగిందంతే అండి.
ఓకే. అంటే క్రిష్ గారి సినిమాలంటేనే కొంచెం ఇంటలెక్చువల్ సినిమాలని, ఇంటలెక్చువల్ డైరెక్టర్ అని ఒక ఒక మార్క్ ఉంది. అంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్‌కి అలా అనుకుంటుంటారు కదా సార్. అంటే ఈ సినిమా కూడా అంత ఇంటలెక్చువల్‌గా ఉంటుందా స్క్రీన్ ప్లే లేకుంటే?
అయితే ఇంటలెక్చువల్ అనేది అంటే దాన్ని ఆహ్, ఆహ్, కాంప్లిమెంట్‌గా వాడొచ్చు, కంప్లెయింట్‌గా వాడొచ్చండి బేసికల్‌గా.
ఆహా!
నేనేంటంటే కథ ఆహ్, ఒక కథ ఎన్నుకున్న తర్వాత కథని పూర్తిగా మూడు వందల అరవై డిగ్రీల్లో నుంచి దాన్ని ఒక ల్యాండ్ చేస్తానండి. సో, కథని క్లియర్‌గా నమ్ముకొని చెప్తాను కాబట్టి మీరు అంటున్నది రావచ్చు బేసికల్‌గా.
ఓకే.
బట్ ఈ సినిమాలో it's a ఆహ్, ఎవ్రీబడీస్ ఫిల్మ్ అండి. నేను రాసిన 'గమ్యం' సినిమా కావచ్చు. ఓకే. దానికి నన్ను ఊహ అన్నారు. బట్ నో, మీరు గాలి సీన్ చేస్తుంటే మట్టిలోంచి పుట్టిన క్యారెక్టర్ అండి.
యెస్.
ఈ సినిమాలో కూడా ఈ ఘాట్లు కూడా గట్టి మనుషులండి. గట్టి మనస్తత్వాలు. But very raw, very rooted and real ఎనర్జీతో ఉన్న పాత్రలండి. సో, ఇది నే ఆహ్, మీరు ఆహ్, అది ఆహ్, కాంప్లిమెంట్‌గా తీసుకుందాము. Then ఇలాంటి క్యారెక్టర్‌ని నేను ఎక్కువ ఆహ్, విస్తృతంగా ఆహ్, తెర మీద ఆవిష్కరిస్తున్నాను ఆవిష్కరిస్తున్నాను కాబట్టి ఆడియన్స్ అలా అనుకోవటానికి ఆస్కారం ఉందండి.
మీరు అంటే మీ దృష్టిలో ఏంటి సార్? అది అడ్వాంటేజ్ అనుకుంటున్నారా? ఆ మార్క్ ఆఫ్ అంటే ఇంటలెక్చువల్ డైరెక్టర్ గాని అలా అనుకోవటం మీకు అడ్వాంటేజ్ అనుకుంటున్నారా? డిసడ్వాంటేజ్ అనుకుంటున్నారా?
ఆహ్, అది ఏంటి తె తెలియక నేను అది ఒ మనం ఒక ఘాటాన్ని కట్టేస్తామండి.
మీ మీకి మీ పర్సెప్షన్ ఎలా? ఓకే.
అది సొసైటీలో చాలా జరుగుతా ఉంటదన్నమాట. దాని గురించి నేను ఆహ్, అసలు ఆలోచన కూడా మీరు ఇప్పుడు మీరన్నారు కాబట్టి నేను దీన్ని ప్రతిస్పందించాను.
ఓకే.
మామూలుగా అయితే నా మన నా ఊహలో కూడా ఉండదండి.
అంటే నా మీనింగ్ అంటే మీ భావజాలం గాని, ఈ సినిమాలో ఉన్న అంటే మీ సినిమాలో ఉండే డైలాగ్స్ గాని చాలా లోతుగా ఆలోచింపే విధంగా ఉంటాయి.
అంటే ఒక కథ ఎత్తుకున్న తర్వాత దాని ఎంత లోతులున్నాయో దాన్ని చూద్ద చెప్దామనే అండి అది.
ఆ! ఓకే.
సూపర్ఫిషియల్ చెప్తే ఉండదండి. ఒక మాట మాట్లాడినా కూడా ఆహ్, చాలా ఆహ్, దానికి అవసరం ఉన్నంత వరకి బ్రెవిటీ ఉండాలి.
హ్మ్.
ఎంత లోతెళ్ళాలో అంత లోతుండాలండి. దాన్ని ఆహ్, దాన్ని ఆ క్రాఫ్ట్‌కి పూర్తి న్యాయం చేద్దాంగానే గాని ఇంకేదో చెప్దామనే ఆలోచన అయితే ఉండదండి.
అంటే కొన్ని డైలాగ్స్ పర్టిక్యులర్‌గా పురిటి నొప్పులు చూసేవాడు మనిషైతే, పడక సుఖం చూసేవాడు పశువవుతాడు.
అవునండి. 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 సో, అది అ అంటే దానికి అక్కడ అ అవసరం వచ్చింది చెప్తున్నాం.
సో, అలాంటి ఆహ్
అంటే చాలా తక్కువ సినిమాల్లో అలా చెప్తున్నారు కాబట్టి కొంచెం వేరుగా కనపడుతున్నాయండి. బట్ అన్ని సినిమాల్లో ఇంకా డైలాగ్స్ ఇంకా ఆహ్, ఆహ్, అన్నీ అలాగుంటే కనపడేది కాదండి.
అదే సార్. ఆ డైలాగులంటే నకిలీ నోట్లు మనిషి తయారు చేస్తే, అదే నకిలీ నోట్లు అదే మన్ ఆహ్, మనుషులు డూప్ అదే నకిలీ మనుషుల్ని తయారు చేస్తున్నాయి అన్నట్టుగా.
అవును. అవునండి. నోట్లో నకిలీ మనుషులు నోట్లు. నోట్లో నకిలీ. అవునండి.
సో, ఇలాంటి ప డై